Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీయొక్క ప్రస్తుత ఎనర్జీ ఏంటి అని చూద్దామండి. మీ లైఫ్లో మీకు రావాల్సిన ఒక ఆఫర్ని ఆపాలని చెప్పి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారండి, కానీ కుదరట్లేదు. దారి లేదండి ఎవరికి కూడా ఆపడానికి. మీరు చేస్తున్న పనిని ఆపడానికి కూడా ఛాన్స్ లేదు. ఇంట్లో ఒకరు ఇంకా ఎదురు చూడడం అనవసరం, ఎలాగొకలా గొడవ పెట్టేసుకుందాం అని కూడా ట్రై చేస్తున్నారంట. బట్ దారి చూస్తున్నారంట అన్ని రకాలుగా. ఓకేనా? డబ్బులు ఇస్తున్నారంట వాళ్ళకి దారులు చూడమని కూడా. కానీ అవకాశం ఉంటుంది, కానీ అవకాశంగా తీసుకోవడానికి వాళ్ళు ఉండరండి. కర్మ అనేది రియల్. ప్రయత్నిస్తున్న 11 మంది ఇద్దరు విషయంలో వాళ్ళు ఉండరు ముందు అవకాశంగా తీసుకోవడానికి. చూడండి, కర్ర నేలలో పాతుకుపోయి ఉంది, పట్టుకోవడానికి మనిషి లేరు పక్కన. ఓకేనా? అది చెప్తున్నారు ఏంజిల్స్. ఫ్యూచర్ కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? మిస్ అవ్వదు అసలు మీ లైఫ్ని ఎవ్వరు కూడా మిస్ చేయలేరు. జస్టిస్ కన్ఫర్మ్ మీ లైఫ్లో. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 888 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.